హలో అందరికీ, మీలో ఎంతమందికి మనీ దాచుకునే అలవాటు ఉందండి? నాకైతే అలవాటు ఉందండి. గురుగుల్లో అయినా ఇలాగ ప్లాస్టిక్ గురుగులు ఉంటాయి కదా, అలాంటి వాటిలోనైనా నేను మనీ దాచుకోవడం అనేది నాకు చాలా ఇష్టం అన్నమాట. అది రూపాయి అయినా రెండు రూపాయలైనా ఎంతైనా సరే అండి, నా దగ్గర ఉన్నాయి అనుకుంటే నేను ఖచ్చితంగా అందులో వేస్తాను. వృధాగా అయితే అస్సలు ఖర్చు పెట్టనండి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఈరోజు మా వారు గురుగులో డబ్బులన్నీ తీసేశారనమాట. కొంచెం అవసరం అయింది. సో అందుట్లో ఎన్నో వస్తాయి అని చెప్పేసి కాదండి, బట్ అవే మాకు అవసరం కాబట్టి మేము ఈరోజు దాన్ని అనేది పగలగొట్టి అవన్నీ తీసామన్నమాట. చూడండి, అన్ని రూపాయలు వేసాను. రూపాయలు, రెండు రూపాయలు, ఇంకా అలాగా ఫైవ్ రూపీస్ ఉన్నాయి కదా, ఐదు రూపాయలు, అవి కూడా వేసాను. ఇంకా నోట్లు అయితే అసలు వేయలేదండి, ఎందుకంటే మన దగ్గర నోట్లు వేసే అంత అయితే బడ్జెట్ లేదు. సో ఒక టెన్ రూపీస్ అప్పుడప్పుడు వేసినట్టున్నా అవి కూడా బ్లాక్ అయిపోయినాయి చూసారా, ప్లాస్టిక్ దాంట్లో వేయడం వల్ల. ఇంక ఇక్కడైతే మా వారు మొత్తం చూస్తున్నారు ఫైవ్ రూపీస్ ఎక్కడ ఉన్నాయి అని చెప్పేసి. ఫైవ్ రూపీస్ కూడా మ్యాక్సిమం తక్కువే వేసాను. ఇంకా మిగతా అన్నీ వన్ రూపీ టూ రూపీస్ అలాగ వేసాను అనమాట. అవి వన్ రూపీ టూ రూపీ అనేది నేను ఎలా వేసానంటే, నేను పాలపేటకి వెళ్ళి వచ్చినప్పుడు నాకు మిగిలేవండి డబ్బులు. త్రీ రూపీస్ అలాగే టూ రూపీస్ అలా మిగిలేవన్నమాట. కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడల్లా షాప్ దగ్గరికి అలా మిగిలేవి. అలాగే నేను తీసుకొచ్చి టేబుల్ మీద పెడితే మా అబ్బాయి వేయడం కానీ, ఇంకా నేను వేయడం కానీ, మా ఇంట్లో ఎవరైనా చిల్లర కనిపిస్తే ముందు వెళ్ళి కుండీలు వేస్తారనమాట. ఎందుకంటే ఏందో అది అలవాటు అనమాట, మనకి ఏదో ఒక రోజు ఉపయోగపడతాయి అని చెప్పేసి. రూపాయి విలువ మనకు లేనప్పుడే తెలుస్తుంది అనమాట. సో ఇక్కడైతే చూడండి, అవన్నీ రెండు రూపాయలు, ఇవన్నీ రెండు రూపాయలు, ఇటు సైడ్ ఉన్నన్ని రూపాయలు, ఈ సైడ్ ఉన్నాయి ఫైవ్ రూపీస్. చూసారా, మనం ఎంత బాగా మనీ ఉన్నాయి దాచుకోవాలని లేదు కదండి, మన దగ్గర ఉన్న వాటిని కూడా దాచుకోవచ్చు. ఇలాగ నేను దాచిపెట్టాను అనమాట. ఇంకా ఈ టెన్ రూపీస్ అయితే ఫార్టీ రూపీస్ ఉన్నాయి. ఇవి మొత్తం కలిపి నా దగ్గర త్రీ ఫిఫ్టీ ఏమో.